Hi friends, welcome to my Krishnaveni kitchen YouTube channel. ఈరోజు వచ్చేసి స్వీట్ దోశ. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి ఒకసారి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడతారు. స్పాంజీగా మెత్తగా బాగుంటుంది చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం సిరప్ మొత్తం కరగాలి. ఇవి కరిగించుకోవాలి. ఇదేం పాకం ఏం అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ పాకం అంతా బెల్లం కరిగితే చాలు, ఏం పాకం ఏం అవసరం లేదు. ఇప్పుడు ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ బెల్లం పాకం అంతా మొత్తం కరిగిన తర్వాత మనం ఈ పాకం వచ్చేసి దీంట్లో వేసుకోవాలి పిండిలో. చూడండి ఫ్రెండ్స్, స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. అప్పటికప్పుడికే మనం గోధుమ పిండిలో వేసుకొని ఇలా మన దోశ పిండి బ్యాటరీ ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు బెల్లం తీసుకున్నాం, ఒక కప్పు వాటర్ తీసుకున్నాం కదా. మీకు ఇక్కడ తక్కువ వచ్చినట్టయితే నీళ్ళు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం బెల్లం పానకం వేసుకొని ఇలా కలుపుకోవాలి. దోశ పిండి బ్యాటర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి మనము. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి చేస్తే పిండి పలచన అయిపోతుంది అనమాట. ఇక్కడ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మన దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా వేసి కలుపుకోవాలి. ఇక్కడ వంట సోడా వేస్తున్నాను, కొంచెం చిటికెడు చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తీపిని అనేది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట చేయడం వలన. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలి బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు దోశల ప్యాన్ పెట్టుకోవాలి. దోశల ప్యాన్ పెట్టుకొని ఇక్కడ మనం చిన్న చిన్నగా ఊతప్పల మాదిరి దోశల మాదిరి వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి స్వీట్ అప్పటికప్పటికే చేసుకోవాలంటే కూడా ఇలా చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కాల్చుకోవాలి. స్పాంజీగా బాగుంటాయి అన్నమాట. ఇలా మెత్తగా దోశలు, స్వీట్ దోశ ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం ఇలా కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో నుంచి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కాల్చుకోవాలి. మీరు నెయ్యి ఉంటే నెయ్యితో కాల్చుకోవచ్చు, ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఆయిల్నే చూపిస్తున్నా. మీకు నెయ్యి అందుబాటులో ఉంటే నెయ్యి కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఆయిల్ వాడుతున్నా. ఈ స్వీట్ అంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. చూడండి, సాఫ్ట్గా చాలా మెత్తగా బాగుంటాయి అన్నమాట టేస్ట్ దోశలు ఇవి, స్వీట్ దోశలు. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. మనకు స్వీట్ ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా చేసుకోవచ్చు. 1కప్పు గోధుమ పిండి ఉంటే చాలు, ఇలా స్వీట్ తయారు చేసుకోవచ్చు.